దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు నన్ను వదిలిపెట్టేసాడేమో, దేవుడు నా ప్రార్థన వింటలేదేమో, దేవుడు నాకేం సహాయం చేయడేమో, దేవుడు నన్ను స్వస్థపరచడేమో, దేవుడు నా మొర వింటలేదేమోనని నువ్వు అనుకుంటున్నావా? సహోదరుడా, సహోదరి, దేవుడు నిన్ను విడిచిపెట్టాడని నువ్వు అనుకుంటున్నావా? దేవుడు నీకు కార్యం చేయడని నువ్వు ఆలోచిస్తున్నావా? అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నీకు ఒక వాగ్దానం చేస్తున్నాడు. చూద్దాము లేఖన భాగము హెబ్రీలకు రాసినటువంటి పత్రిక పదమూడవ అధ్యాయము ఐదవ వచనము రెండో లైన్ నుంచి మనము చూసినట్లయితే అక్కడ దేవుడు తన భక్తుని ద్వారా ఈ రీతిగా రాయిస్తూ ఉన్నాడు. ఆ నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నిన్ను ఏమాత్రము విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని వాగ్దానం చేస్తున్నాడండి. దేవుడు నిన్ను ఏమాత్రము విడువడు, నిన్ను ఎన్నడు ఎడబాయడు. నిన్ను ఏమాత్రము విడువడు, నిన్ను ఎన్నడూ ఎడబాయడు. ప్రియమైన సహోదరి సహోదరులరా, మనమే దేవునికి దూరమైపోతాం. మనమే దేవుని నుంచి దూరంగా పరుగు తీస్తూ ఉంటాం. దేవునికి దూరంగా వెళ్ళిపోతూ ఉంటాం. ఆయన మనల్ని విడువడు, ఎన్నడూ ఎడబాయడండి. మన స్వయంకృత అపరాధము వలన, మన పాపము వలన, మన దోషము వలన, మన అపవిత్రత వలన, మన చెడ్డ తలంపులు, చెడ్డ కార్యాల వలనే మనము దేవునికి దూరం అవుతాం. కానీ ఆయన మనల్ని విడువడు, ఎన్నడూ ఎడబాయడండి. దయచేసి గమనించండి. ఓ సహోదరుడా, సహోదరి, దేవుడు నన్ను విడిచిపెట్టాడని నువ్వు అనుకుని నువ్వు బాధపడుతున్నావా? లేదయ్యా, నీవే దూరంగా వెళ్ళిపోయావు దేవుని వద్ద నుంచి. ఓ సహోదరి, దేవుడు నిన్ను ఎడబాసాడని నువ్వు అనుకుంటున్నావా? లేదమ్మా, నీవే దేవుని హస్తాల నుంచి దూరంగా పారిపోయావు. నీ అపరాధాలు, నీ పాపాలు, మన దోషాలు, మన అతిక్రమం, మన అపరాధం, మన అపవిత్రత, మన దురాలోచనలు, మన స్వార్థ బుద్ధి, మన విరోధ బుద్ధి, మన కక్షలు, మన క్రోధాల వలనే దేవునికి మనకి గ్యాప్ వచ్చేసింది. దేవుడి నుంచి దూరంగా మనమే పరుగులు తీసే ఇయే మనల్ని దేవునికి దూరం చేస్తున్నాయి. ఈ దినమున మీ అవిధేయతలు, మన అవిధేయతలు, మన అతిక్రమాలు, మన దోషాలు, మన పాపం అన్నిటినీ ఒప్పుకొని ప్రభువా క్షమించండి, మీ రక్తంలో నన్ను కడగండి, మీరు నాకు వాగ్దానం చేశారు కదా, నన్ను విడువను ఎడబాయను అన్నావు కదా ప్రభువా, విడువని ఎడబాయని కృపచేత నన్ను నింపి నూతనమైనటువంటి కార్యాలు నా జీవితంలో జరిగింపు చేయ, నా కుటుంబంలో జరిగింపు చేయ, నా బిడ్డలకు జరిగింపు చేయ అని మీరు యథార్థంగా ఆయనకు ప్రార్థించినట్లయితే ఆయన నమ్మదగినవాడు, నిన్ను విడువడు, ఎన్నడూ ఎడబాయనటువంటి కృపతో నింపి తృప్తిపరిచి అద్భుత ఆశ్చర్య కార్యాలు చేసి గొప్ప కార్యాలు చేసి మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను, మన కుటుంబములను ఆయన ఆశీర్వాదకరంగా మార్చి దీవెనకరంగా మనల్ని ఉంచి ఈ లోకంలో సంతోషకరంగా మనల్ని నడిపిస్తాడండి. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవుని స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.